ఉదయకాలపు ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు, మమ్మును పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు దేవా. మీ సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అయోగ్యులంగా జీవించినప్పటికీ, ఎంత అపవిత్రులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. సమస్త దేవతల కంటే పూజనీయుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అధిక స్తోత్రం నొందదగిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యవంతుడై ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భాగ్యము సంపాదించుకొనుటకై సామర్థ్యం కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చెరసాలలో ఉన్న వారి మోలుగులను వినువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బంధింపబడిన వారిని విడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చావునకు విధింపబడిన వారిని విడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పడిపోవు వారందరినీ ఉద్ధరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గుండె చెదిరిన వారిని బాగు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గుండె చెదిరిన వారి గాయములు కట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నలిగిన వారికి మహాదుర్గమగువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బాధపడు వారి కోరికను వినువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బాధింపబడి వారి పక్షమున వ్యాజ్యమాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దోచుకొను వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బీదలను కటాక్షించు వానిని కాపాడి బ్రతికించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రమపడు వారిని రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారికి న్యాయం తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బాధపడు వారికి నిట్టూర్పును బట్టి లేచి రక్షణ కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రుల మొర ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మును స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మును ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరుపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించినారు, అత్యధికంగా నీ బిడ్డల్ని హెచ్చించినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి తండ్రి. మమ్మను కూడా దీవించండి అయ్యా. మా మొరలను మీరు వినండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, నిత్యము మీ రాజ్యమును మీ నీతిని వెతికే వారిమిగా సిద్ధపరచండి అయ్యా. మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా, మీ దృష్టికి నిర్దోషులంగా, యథార్థవంతులంగా, నీతిమంతులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి. ఈ దినమున దేవా, మీరే మమ్మను కాచి కాపాడి భద్రపరచండి. అయ్యా, నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ సజీవులనుగా రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా ఎక్కడా మీ దృష్టికి పాపం చెయ్యకుండా సహాయం చెయ్యండి. చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా ఎక్కడా పాపం జోలికి వెళ్లకుండా మీరే మమ్మను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో మొరపెట్టే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకుగా ఉండి ప్రార్థన చెయ్యుడి అన్న మాట ప్రకారం దేవా మెలకువ కలిగిన జీవితాన్ని మాకు అనుగ్రహించండి. నిత్యము ప్రార్థనలో కనిపెట్టుకుని ఉండే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. దేవా, మీ వాక్యాన్ని ధ్యానిస్తూ దానిని హృదయంలో భద్రపరుచుకొని మీ కొరకై సాక్షులంగా జీవించున్నట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా జ్ఞానం లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంత ఎంత చదివినా గుర్తుంచుకోలేని బిడ్డల్ని మీరు కనికరించండి. చదువు అంటేనే భయపడే బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. ఈ రీతిగా ప్రవ్వా చిన్న బిడ్డల్ని పెద్దవారిని మీరే జ్ఞాపకం చేసుకొని వారు చేసే ప్రతి పనులలో చక్కటి జ్ఞానం కలిగి పనులు చెయ్యున్నట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని అత్యధికంగా ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు గనపరచండి తండ్రి. వారి పట్ల అద్భుతాలను, ఆశ్చర్య కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఎందరైతే లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు మార్చండి దేవా. మారు మనసు, పాప క్షమాపణ, రక్షణ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ పేరు పెట్టబడిన మీ జనాంగాన్ని మీరు కాపాడండి తండ్రి. ఎన్నో హింసల గుండా, నిందల గుండా, అవమానాల గుండా, వ్యతిరేకతల గుండా, భయాల గుండా, బాధల గుండా వెళ్తుండగా బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. భద్రపరచండి, రక్షించండి. దుష్టు నుంచి, అపవాది నుంచి నీ బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, చిన్న బిడ్డలను భద్రపరచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున బిడ్డలు చేసే ప్రతి పనిలో కూడా మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహ సంబంధం కొరకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీ చిత్తమైతే దేవా చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున హాస్పిటల్స్ సంతాన నిమిత్తం వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల చెకప్లు చేయించుకుంటుండగా బిడ్డలకు తోడై ఉండండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి.
సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం, క్షేమం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరే మమ్మను పోషించండి, భద్రపరచండి, మా అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి మమ్మను కాపాడండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ సజీవులనుగా భద్రపరచండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాన్ని మీరు వర్ధిల్ల చెయ్యండి, కాపాడమని ప్రార్థిస్తూ మా ఈ సహవాసాన్ని మీరు దీవించండి. ఈ సహవాసంలో పాలు పొందుతున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి, ఆత్మీయంగా బలపరచమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవాది దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.